Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is కోఫ్కా అభ్యసన సిద్ధాంతం. ఇతడు గెస్టాల్ట్ వాదులలో ఒకరు. ఈయన వర్దిమర్ మరియు కోహ్లర్ అనేటువంటి గెస్టాల్ట్ వాదులతో కలిసి ఫ్రాంక్ఫర్ట్ విశ్వవిద్యాలయంలో పనిచేయడం జరిగింది. ఇతడు రచించినటువంటి గ్రంథాలు Growth of Mind, Principles of Gestalt Psychology అనేటువంటి గ్రంథాలను రచించడం జరిగింది. ఇతడి యొక్క సిద్ధాంతంలో ముఖ్యమైనటువంటి భావన స్మృతి పదం. అయితే ఇతడు ఏం చెప్పిండంటే విద్యార్థికి ఏదన్నా ఒక విషయాన్ని మొత్తంగా అవగాహన చేయించాలని, అప్పుడే విడిభాగాలను గురించినటువంటి అవగాహన, వాటి మధ్య ఉన్నటువంటి భేదాలు అనేటువంటివి అర్థమవుతాయని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అయితే మొదట శిశువు అనుభవంలోనికి వచ్చినటువంటి విషయాలు అనేటువంటివి స్వచ్ఛమైనటువంటి రూపంలో స్మృతి పదంలో నిల్వ ఉంచబడతాయి. తర్వాత ఏర్పడినటువంటి అనుభవాలు అనేటువంటివి మొదట కలిగినటువంటి అనుభవాలతో ప్రతిచర్య అనేటువంటిది జరిపి స్మృతి పద వ్యవస్థను ఏర్పాటు చేస్తాయి అని తెలియజేయడం జరిగింది. అయితే పిల్లవానికి మొదట మొత్తంగా ఒక విషయాన్ని గురించి తెలియజేయాలి, తర్వాత విడిభాగాలను గురించి తెలియజేయాలని చెప్పడం జరిగింది. ఉదాహరణకు పిల్లవానికి పక్షులను గురించి కొన్ని విషయాలను మొత్తంగా తెలియజేయాలి. తర్వాత విడివిడిగా వివిధ పక్షులను గురించి తెలియజేసినప్పుడు ఆ విడివిడిగా వివిధ పక్షుల మధ్య ఉన్నటువంటి భేదాలను, పోలికలను తెలుపగలుగుతాడని అవగాహన అనేటువంటిది ఎక్కువగా కలుగుతుందని తెలియజేయడం జరిగింది. ఇతని ప్రకారము అభ్యసనము అనేటువంటిది విద్యార్థులు మూడు రకాలుగా జరుగుతుందని తెలియజేసిండు. ఒకటి జ్ఞానేంద్రియాల ద్వారా జ్ఞానేంద్రియ చలన అభ్యసనం, రెండు అనుకరణ అభ్యసనం, మూడు అంతర్దృష్టి అభ్యసనం.
జ్ఞానేంద్రియాల ద్వారా ప్రత్యక్ష అనుభవాల ద్వారా అభ్యసనం అనేటువంటిది విద్యార్థుల్లో జరుగుతుందని తెలిపిండు. అదేవిధంగా అనుకరణ అభ్యసనం అని అంటే పరిశీలించినటువంటి విషయాలను అనుకరించడం ద్వారా కూడా విద్యార్థులు అభ్యసనం అనేటువంటిది జరుగుతుందని తెలియజేసిండు. అంతర్దృష్టి అభ్యసనం అంటే విద్యార్థులు మొత్తంగా ఆలోచించడం, ప్రజ్ఞ ద్వారా మరియు ఉపాయం ద్వారా ఏర్పడినటువంటి అభ్యసనాన్ని అంతర్దృష్టి అభ్యసనం అని తెలియజేయడం జరిగింది. అయితే విద్యా అనుప్రయుక్తాలు విద్యకి ఏ విధంగా ఉపయోగపడతాయి ఇతని సిద్ధాంతాలు. విద్యార్థికి ఉపాధ్యాయుడు ఒక విషయాన్ని మొత్తంగా వివరించిన తర్వాత వాటి యొక్క విడిభాగాలను గురించి వివరించాలని తెలియజేసిండు. బట్టి విధానానికి స్వస్తి చెప్పాలని తెలియజేసిండు. మళ్ళీ విద్యార్థులు స్వీయ అభ్యసనాన్ని ప్రోత్సహించాలని తెలియజేయడం జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bell ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్, నా వీడియోస్ మీకు అందే అవకాశం ఉంటుంది. Thank you very much.